హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు అంటున్న మోదీ. తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో చాలా మంచి సమావేశం జరిగింది. రాష్ట్రంలో మా పార్టీ వేగంగా విస్తరిస్తున్నది. తెలంగాణ ప్రజలు ఇప్పటికే కాంగ్రెస్తో విసిగిపోయారు. అంతేకాకుండా గత బీఆర్ఎస్ దుష్ట పాలన జ్ఞాపకాలు వాళ్లను ఇప్పటికీ వెంటాడుతున్నాయి. ఇప్పుడు జనమంతా ఎంతో ఆశతో బీజేపీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలపై బీజేపీ ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుంది. అభివృద్ధి ఎజెండాను ప్రజలకు వివరిస్తూనే ఉంటుంది అంటూ మోదీ ట్వీట్. చిత్రంలో చూడొచ్చు. బుధవారం ఢిల్లీలో రాష్ట్ర బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశమైన ప్రధాని నరేంద్ర మోదీ. గ్రూపులు కట్టొద్దు, రాష్ట్ర బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు, బీజేపీ రాష్ట్ర నాయకులకు ప్రధానమంత్రి మోదీ స్ట్రాంగ్ వార్నింగ్. అధికారంలోకి రాకపోవడానికి ఈ గ్రూపులే కారణమని మోదీ ఫైర్. ఇకనైనా ఒకరిపై ఒకరు కుట్రలు చేయడం, గోతులు తవ్వుకోవడం ఆపాలని హెచ్చరిక. 30 నిమిషాల మీటింగ్లో 20 నిమిషాలు క్లాస్. రాష్ట్ర బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు ప్రధాని మోదీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పార్టీలో గ్రూప్ రాజకీయాలకు స్వస్తి పలకాలని హెచ్చరించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రాకపోవడానికి గ్రూపులే కారణమని మండిపడ్డారు. గ్రూపులుగా విడిపోయి కార్యకర్తలను ఆగం చేయొద్దు. ఇకనైనా ఒకరిపై ఒకరు కుట్రలు చేయడం, గోతులు తవ్వుకోవడం ఆపండి. అందరూ వ్యక్తిగత అజెండాలు పక్కన పెట్టి పార్టీ స్టాండ్లో కలిసికట్టుగా ముందుకు సాగండి. హైకమాండ్ ఇచ్చే సలహాలు, సూచనలు అమలు చేస్తూ వచ్చే ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయండి అని మోదీ తెలంగాణ బీజేపీ రాష్ట్ర నాయకులకు దిశానిర్దేశం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించిన సందర్భంగా ముఖ్యమంత్రి కావడానికి మోదీ, అమిత్ షాదే తుది నిర్ణయం అంటూ ఒక న్యూస్. సీఎం ఎంపిక విషయంలో ప్రధాని మోదీ, అమిత్ షాదే తుది నిర్ణయమని శివసేన చీఫ్ ఏకనాథ్ షిండే చెప్పారు. సీఎం ఎంపిక విషయంలో బీజేపీ హైకమాండ్కు తన పూర్తి మద్దతు ఉంటుందని, ఈ విషయంలో తాను ఎలాంటి అడ్డంకులు సృష్టించబోమని మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి షిండే వివరించారు. రాష్ట్రంలో పెరుగుతున్న డ్రగ్స్, గంజాయి బాధితులు. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నదని టీజీ న్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్య ఆందోళన వ్యక్తం చేశారు. డ్రగ్స్ ఇంజెక్షన్స్ వినియోగించడంలో హైదరాబాద్ దేశంలోనే 5వ స్థానంలో ఉందని తెలిపారు. ప్రజలు, యువకులు వారి బారిన పడకూడదని హెచ్చరించారు. సరోగసి ఒప్పందం ప్రాణం తీసింది అంటూ ఒక న్యూస్.
ఒడిశా మహిళతో 10 లక్షలకు డీల్ కుదుర్చుకున్న హైదరాబాద్ వాసి. తమ ఇంట్లోనే నిర్బంధించి వేధింపులు, సరోగఫీ ఇష్టం లేక పారిపోయేందుకు బాధితురాలి ప్రయత్నం. 9వ అంతస్తు నుంచి కింద పడి మృతి. హైదరాబాద్కు చెందిన ఒక కుటుంబం సరోగసి అంటే అద్దె గర్భం కోసం ఒడిశాకు చెందిన మహిళతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే అది ఇష్టం లేక ఇంట్లో వేధింపులు తట్టుకోలేక ఆమె పారిపోయేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలో అపార్ట్మెంట్ 9వ అంతస్తు నుంచి కింద పడి చనిపోయింది. ఈ ఘటన రాయదుర్గంలోని my home భూజాలో జరిగింది అంటూ ఒక న్యూస్. వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజనా, అధికారులు నిద్రపోతున్నారా? High court serious. Maganur హైస్కూల్లో food poison పై రిపోర్ట్ ఇవ్వండి, విద్యార్థుల ప్రాణాలు పోయేదాకా స్పందించరా అని హైకోర్టు ఫైర్ అయింది. తమకు అధికారం ఇస్తే డీఈఓను సస్పెండ్ చేస్తామని కామెంట్. విచారణ వచ్చే నెల 2వ తేదీకి వాయిదా. నారాయణపేట జిల్లా మాగనూరు జడ్పీ హైస్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకే స్కూల్లో 3 సార్లు ఫుడ్ పాయిజన్ జరుగుతుంటే అధికారులు నిద్రపోతున్నారని హైకోర్టు ఫైర్ అయింది. స్కూల్లో ఫుడ్ పాయిజన్ తీవ్రమైన అంశమని వ్యాఖ్యానించింది. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో నాణ్యత పాటించకపోవడం లేదని, ప్రైవేట్ స్కూల్స్లో ఫీజు నియంత్రణకు కమిటీని నియమించాలనే నిబంధనలను ప్రభుత్వం అమలు చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలంటూ హైదరాబాద్కు చెందిన help the people charitable trust ఆధ్వర్యంలో కీర్తినేడి అఖిల్ శ్రీ గురుతేజ ప్రజా ప్రయోజన వాక్యం దాఖలు చేశారు. దీనిపై బుధవారం chief justice Alok Aradhe, justice J Srinivasarao కూడిన డివిజన్ బెంచ్ విచారణ చేపట్టింది. గురుకుల పాఠశాలల్లో ఫుడ్ క్వాలిటీపై స్పెషల్ డ్రైవ్. వరుస ఫుడ్ పాయిజన్ ఘటన నేపథ్యంలో సర్కారు ఈ నిర్ణయం. రెగ్యులర్ మానిటరింగ్ కోసం కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక కమిటీలు. స్కూళ్లు గురుకులాల వారీగా స్టూడెంట్లు, టీచర్లతోనూ ఏర్పాటు. ఏ పూట కాపూటగా కూరగాయలు, ఫుడ్ ఐటమ్స్ క్వాలిటీ చెకింగ్, ఎప్పటికప్పుడు ఫోటోలు తీసి ఆన్లైన్లో అప్డేట్ చేయించే ఏర్పాట్లు అంటూ ఒక న్యూస్. దిలావర్పూర్లో హై టెన్షన్. ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ రెండొక రోజు రైతుల నిరసన. పోలీసులపైకి రాళ్లు విసిరే ప్రయత్నం. రోడ్డుపైనే వంట వార్పు, సామూహిక భోజనాలతో ఆందోళన. ఫ్యాక్టరీ పనులు నిలిపేస్తామన్న కలెక్టర్, తాత్కాలికంగా నిరసన విరమిస్తున్నాం అంటున్న రైతులు. కేటీఆర్ విచారణపై రాజ్ భవన్ సైలెన్స్ అంటూ ఒక న్యూస్. ఫార్ములా ఈ రేస్ కేసులో నెల గడుస్తున్న ఫైల్ పెండింగ్. ఏసీబీ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి కోరిన ప్రభుత్వం. సీఎం కామెంట్స్తో మరొకసారి చర్చ. పర్మిషన్ రాకున్నా కస్టడీలోకి తీసుకుని విచారించే యోచనలో తెలంగాణ రాష్ట్ర సర్కార్.
ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ప్రాసిక్యూషన్పై రాజ్భవన్ సైలెన్స్ మెయింటెనెన్స్ చేస్తున్నది. దీంతో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందోనన్న సందిగ్ధం నెలకొన్నది. నెల కిందట ప్రాసిక్యూషన్ కోసం గవర్నర్ అనుమతి కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ పంపింది. సీఎం రేవంత్ కూడా తన సోదరుడి కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికను ఇచ్చేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ప్రత్యేకంగా కలిసిన సందర్భంలోనూ ఈ అంశాన్ని ప్రస్తావించినట్లు తెలిసింది. అయినప్పటికీ గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆ తర్వాత గవర్నర్ ఢిల్లీ వెళ్లి వచ్చాడు. ఈ సందర్భంగా ఆయన అటార్నీ జనరల్ నుంచి న్యాయ సలహా తీసుకున్నారనే చర్చ కూడా జరుగుతుంది. రైతు భరోసా సున్నా, రుణమాఫీ అరసున్నా అంటున్న కేటీఆర్. 20,000 కోట్ల రైతు భరోసాను ప్రభుత్వం ఎగ్గొట్టింది అంటున్న కేటీఆర్. రైతులు ఆగమైపోతున్న మంత్రివర్గ ఉపసంఘంలో చలనం లేదు. అసలు ఇస్తారో ఇవ్వరో అని రైతుల ఆందోళన చెందుతున్నారు. పింఛన్ల కోసం వృద్ధులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటూ కామెంట్ చేసిన కేటీఆర్. ఫోన్ టాపింగ్ కేసును వదిలేదే లేదు అంటున్న deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Goud. త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయి అంటున్న భట్టి. ఫోన్ ట్యాపింగ్ కేసును వదిలేదే లేదని, త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. నయీం ఆస్తులు, మియాపూర్ భూముల విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మాదిరి డైలీ సీరియల్ లాగా ఫోన్ ట్యాపింగ్ కేసును తాము సాగనీవబోమని చెప్పారు. బుధవారం గాంధీ భవన్లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి మీడియాతో భట్టి చిట్ చాట్ చేశారు. సిరిసిల్ల కలెక్టర్పై కేటీఆర్ చేసిన కామెంట్లపై ఆయన మండిపడ్డారు. కేటీఆర్ కు కనీస సంస్కారం కూడా లేదు. కలెక్టర్ను సన్నాసి అంటారా? ఇది ఆయన ట్విట్టర్ మనస్తత్వానికి నిదర్శనం. గత కొన్ని రోజులుగా ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా కేటీఆర్ కు అర్థం కావడం లేదు అని భట్టి అన్నారు. తమ ప్రభుత్వంలోని మంత్రులంతా పనిమంతులేనని భట్టి అన్నారు. బీఆర్ఎస్ నేతల మాదిరి తాము గడిల పాలన చేయడం లేదన్నారు. కాంగ్రెస్లో చేరాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మేము ప్రోత్సహించడం లేదు. వాళ్లే అక్కడ ఇమడలేక గ్రూపులుగా మారి ఆ పార్టీని వీడి మా వైపు చూస్తున్నారు. ఇప్పటికీ ఇంకా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లోనే ఉన్నారు అని భట్టి విక్రమార్క తెలియజేశారు. హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు కేటాయించాం. త్వరలోనే పెద్ద ఎత్తున ప్రారంభోత్సవాలు చేస్తాం. మూసీని అభివృద్ధి చేస్తాం. సిటీలో 300 నుంచి 400 స్లమ్ ఏరియాలను గుర్తించాం. అక్కడ నివాసం ఉంటున్న పేద మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి స్వయం ఉపాధి పొందేలా ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ హయాంలో పంపిణీ చేసిన 26 లక్షల ఎకరాల అసైన్డ్ భూముల వివరాలు సేకరిస్తున్నాం. ధరణి వచ్చిన తర్వాత వాటి పరిస్థితి ఏమైందో ఆరా తీస్తున్నాం. వాటిని తిరిగి అర్హులైన పేదలకు పంచుదాం అని పేర్కొన్నారు. మంత్రివర్గ విస్తరణపై హైకమాండ్ తుది నిర్ణయమని భట్టి స్పష్టం చేశారు.
త్వరలోనే రైతు భరోసా. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతున్నదని భట్టి అన్నారు. అదే సమయంలో బీజేపీ గ్రాఫ్ తగ్గుతున్నదని చెప్పారు. రైతు భరోసా విధి విధానాలపై కసరత్తు జరుగుతున్నదని, త్వరలోనే రైతు భరోసా అమలు చేస్తామని వెల్లడించారు. ఇందిరమ్మ ఇండ్లకు త్వరలోనే భూమి పూజ చేస్తామని తెలిపారు. కుల గణనతో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని, అందుకే సర్వే చేస్తున్నామని పేర్కొన్నారు. సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఇటీవల చోటు చేసుకున్న సంఘటనలపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఉన్నతాధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వసతి గృహాలను, రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రత్యక్షంగా పర్యవేక్షించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు అని భట్టి విక్రమార్క తెలియజేశారు. 15 రోజుల్లో పిసిసి కార్యవర్గం అంటున్న పిసిసి చీఫ్ మహేష్. పిసిసి కొత్త కార్యవర్గాన్ని రానున్న 15 నుంచి 20 రోజుల్లో ప్రకటిస్తామని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి అయినా మంత్రి మండలి అయినా హైకమాండ్ చెప్పినట్లే నడుచుకుంటుంది. మేమంతా మా పార్టీ హైకమాండ్ లైన్లోనే ఉన్నాం. ఈ విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలో అర్థం లేదు అన్నారు. ఈ నెల 30న మహబూబ్ నగర్లో నిర్వహించిన రైతు సభను విజయవంతం చేయాలని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. కేటీఆర్, నీ అహంకారం తగ్గించుకో, కలెక్టర్ను కాంగ్రెస్ కార్యకర్త అనడానికి నీకు సిగ్గుండాలి అంటూ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్. సిరిసిల్లాలో గత 10 ఏళ్ల భూ ఇసుక దందాలను కలెక్టర్ బయటికి తీస్తుంటే బెదిరిస్తావా? 1000 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటీఆర్ తన అనుచరులకు కట్టబెట్టారని ఆది శ్రీనివాస్ ఫైర్. కేసీఆర్ మహావృక్షం కాదని ఆయన ఒక విషవృక్షం అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. బుధవారం సిఎల్పిలో జరిగిన మీడియా సమావేశంలో ఆది శ్రీనివాస్ ఈ విమర్శలు చేశారు. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అని ప్రశ్నిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న. విపక్షాలను తిట్టడం మాని పాలనపై ఫోకస్ పెట్టాలని హితవు. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో కాంగ్రెస్ సర్కార్ రాష్ట్ర ప్రజలకు ఏం చేసిందో చెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. 6 గ్యారంటీలు, 420కి పైగా సబ్ గ్యారంటీలు ఇచ్చి అమలు చేయకపోగా వారం రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం సిగ్గుచేటన్నారు. బెదిరింపులు, తిట్లు, వ్యక్తిగత దాడులు, అక్రమ కేసులు, గాలి మాటలు తప్ప ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏమీ లేదని కిషన్ రెడ్డి విమర్శించారు. దీంతో గడిచిన 11 నెలల్లో 11 ఏళ్లలో రావాల్సిన వ్యతిరేకతను కాంగ్రెస్ మూటగట్టుకుందన్నారు. కిషన్ రెడ్డి బుధవారం ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటేనని పార్టీల తీరుతో రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థ భ్రష్టు పడుతున్నదని కిషన్ రెడ్డి విమర్శించారు. అప్రజాస్వామిక భాష మాట్లాడడాన్ని కేసీఆర్ ప్రవేశపెడితే దాన్ని రేవంత్ కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ మాదిరిగానే అప్పుల మీద ఆధారపడి ప్రభుత్వం నడుస్తున్నదని, విపక్షాలను తిట్టడం మీద పెట్టే ఫోకస్ పాలనపై పెడితే రాష్ట్రం పరిస్థితి బాగుంటుందని కిషన్ రెడ్డి సలహా ఇచ్చారు. కాంగ్రెస్ పాత అలవాటు ప్రకారం రాష్ట్రంలో అవినీతి విలయ తాండవం చేస్తున్నదని, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతిన్నదని చెప్పారు.
మీలాగా 10 పార్టీలు మారిన డిఎన్ఏ కాదు మాది అంటూ విమర్శిస్తున్న కిషన్ రెడ్డి. మూసీ అంశంపై ఆందోళన చేస్తే సీఎం వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారే తప్ప సమాధానం ఇవ్వడం లేదని కిషన్ రెడ్డి అన్నారు. 4-5 నెలలుగా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఆందోళన చేస్తున్నారని, అనేక ఘటనలు జరుగుతున్నాయన్నారు. ఇవేమి పట్టించుకోని సీఎం ఏదైనా సమస్య గురించి మాట్లాడితే కిషన్ రెడ్డి డిఎన్ఏ ఏంటి అని అడుగుతున్నారు. నా డిఎన్ఏ బీజేపీ, మీలాగా 10 పార్టీలు తిరిగిన డిఎన్ఏ కాదు అని రేవంత్ రెడ్డిపై కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇథనాల్ ఫ్యాక్టరీ దోషులు కేసీఆర్, కేటీఆర్ఏ అని సీతక్క విమర్శన చేశారు. నాడు రైతులను ముంచి నేడు రెచ్చగొడతారా అంటున్న మంత్రి సీతక్క. నిర్మల్ జిల్లా దిలాపూర్ మండలంలో ఇథనాల్ కంపెనీ ఏర్పాటుకు నాటి బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలే పర్మిషన్ ఇచ్చాయన్నారు. ఈ విషయంలో కేసీఆర్, కేటీఆర్లే అసలైన దోషులని మంత్రి సీతక్క ఆరోపించారు. ఇథనాల్ కంపెనీ తలసాని శ్రీనివాస్ యాదవ్ కుటుంబానిది. ఆ ఫ్యాక్టరీ ఏర్పాటుకు నీళ్లు, కరెంటు, పొల్యూషన్కు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్ని అనుమతులు ఇచ్చింది. నాడు రైతులను ముంచే ఆలోచనలు చేసి ఇప్పుడు అదే రైతులను అధికారులపై ఉసిగొల్పి ప్రజా ప్రభుత్వంపై కుట్రలు చేస్తున్నది కేసీఆరే అని మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. ఇక్కడ ఇథనాల్ కంపెనీ ఏర్పాటు చేస్తున్నది పిఎంకే డిస్టిలేషన్ అని, ఇందులో తలసాని శ్రీనివాస యాదవ్ కుమారులు తలసాని సాయి కిరణ్, తలసాని అల్లుడు డైరెక్టర్గా ఉన్నారని చెప్పారు. బుధవారం ఆమె సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ ఈ విమర్శలు చేశారు. కాళేశ్వరం కమిషన్ను తప్పుదో పట్టిస్తే కఠిన చర్యలు, ఇంజనీర్లపై కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ఆగ్రహం. బీఆర్కే భవన్కు వస్తున్న judicial commission chairman justice Chandraghosh చిత్రంలో మనం చూడొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్లపై జ్యుడిషియల్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అడిగిన వాటికి సరైన సమాధానం చెప్పడం లేదని, కావాలని సమాచారం దాస్తున్నారని, కమిషన్ను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడింది. కమిషన్ను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. అఫిడవిట్లో డెడికేటెడ్గా పనిచేస్తున్నామని చెప్తున్నారని, ఆ డెడికేషన్ చేతల్లో కనిపించడం లేదని పేర్కొంది. చేసిన పని కూడా గుర్తు లేకపోతే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓపెన్ కోర్టు క్రాస్ ఎగ్జామినేషన్లో భాగంగా ఇంజనీర్లను విచారిస్తున్న judicial commission chairman justice Pinaki Chandraghosh బుధవారం మరొక 15 మంది ఇంజనీరింగ్ అధికారులను విచారించారు. డిజైన్ ఫ్లడ్ గురించి హైడ్రాలజీ సిఈ జి శంకర్ నాయక్ను జస్టిస్ ఘోష్ ప్రశ్నించగా సమాధానం చెప్పలేక తటపటాయించారు. డిజైన్ ఫ్లడ్లపై స్టడీ చేశారా అని కమిషన్ ప్రశ్నించగా చేశామని ఓసారి సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసి వాస్కోన్ చేసిన స్టడీలనే తాము ప్రపోజ్ చేశామని మరొకసారి బదులిచ్చారు. 2016 జనవరి 17న అప్పటి సీఎం ముందు నిర్వహించిన మీటింగులో వ్యాప్కోస్ డిపిఆర్ను సమర్పించింది కదా అని కమిషన్ ప్రశ్నిస్తే తాను ఆ మీటింగ్లో లేనని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణపై వన్ మెన్ కమిషన్ వర్క్ షురు.
ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన one man judicial commission work షురూ చేసింది. ఈ నెల 11న బీఆర్కే భవన్లో కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ఇటీవల వర్గీకరణపై ఎస్సీ నేతలు, సంఘాలు, మేధావులు, పార్టీలు నేతలు తమ అభిప్రాయాలను కమిషన్కు అఫిడవిట్ల రూపంలో అందజేయాలని నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోని నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలని కలెక్టర్లను కమిషన్ చైర్మన్ ఆదేశించారు. బుధవారం వరకు 15 వినతి పత్రాలు కమిషన్కు అందాయని అధికారులు చెప్తున్నారు. వచ్చే నెల 14 వరకు గడువు ఇచ్చారు. దీంతో పాటు వచ్చే నెల 4 నుంచి జిల్లాలో పబ్లిక్ హియరింగ్ చేపట్టాలని చైర్మన్ నిర్ణయించారు. త్వరలో షెడ్యూల్ రిలీజ్ చేస్తామని ఆ కమిషన్ చైర్మన్ తెలియజేశారు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.